ఓం సాయిరాం. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరాం అంటూ కమెంట్ చెయ్యండి. బిడ్డ, అందరి ఎడల దయగల ఈ పకీరు నిన్ను ఎంతో ప్రేమతో కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు ఊరికే కూర్చోవద్దు, భగవంతుణ్ణి ప్రార్థించు, సద్గ్రంథ పారాయణం చెయ్యు, వృధాగా చింతించకు. నీ దురదృష్టం ఇప్పటి నుండి తొలగిపోయింది. నీ మనోభిష్టాన్ని అల్లా నెరవేర్చుతాడు. లభించిన దానిని అనుసరించు, ప్రవర్తించండి, ఎప్పుడూ తృప్తిగా ఉండండి, లేని దానికై చింతపడకండి. నువ్వు ఏమి కావాలనుకుంటున్నావో అది లభించే సమయం ఆసన్నమైంది బిడ్డ. బాధపడకు. ఎన్ని రోజుల నుండి బాధపడుతున్నావు కదా, ఆ దేవుడు నీకు ఇస్తాడు. ఓం సాయిరాం. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.